MFSN న్యూస్కి స్వాగతం. ఈరోజు తెలంగాణ 11వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మాసాయిపేట మండలంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయం నందు మండల అధ్యక్షతన జాతీయ జెండా ఎగరవేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు శివకుమార్ గౌడ్, ప్రధాన కార్యదర్శి నవీన్ యాదవ్, రవికుమార్ గౌడ్, ఓబీసీ మోర్చా నాగసంపల్లి నగేష్, కోపులపల్లి సాయి, శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ సాయి తేజ, నాగేష్, బూత్ అధ్యక్షులు ఉదయ్, బాలేష్, ముక్కా యాదగిరి, మల్లాపురం సాయి, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మాసాయిపేట మండల కేంద్రంలోని ఎంపీ కార్యాలయం వద్ద జాతీయ జెండా ఎగరవేసి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. బీజేపీ మండల శాఖ తరఫున 1200 మంది అమరులైన తర్వాత వచ్చిన తెలంగాణను బంగారు తెలంగాణ చేసుకోవాలనే లక్ష్యంతో బీజేపీ మాసాయిపేట మండల శాఖ తరఫున మేము ఘనంగా ఈ తెలంగాణ ఉత్సవాలను జరుపుకోవడం జరిగింది. తెలంగాణ చిన్నమ్మగా పేరొందిన స్వర్గీయ సుష్మా స్వరాజ్ గారు 2014 గతంలో తెలంగాణ ఇచ్చే సందర్భంలో తన వంతుగా తెలంగాణ ఖచ్చితంగా ఇవ్వాలి, తెలంగాణలో చాలామంది అమరులవుతున్నారని తన వంతు పోరాటం చేసి తెలంగాణ సాధనలో సుష్మా స్వరాజ్ గారు కూడా భాగస్థులయ్యారు. తెలంగాణకు బీజేపీకి విడదీయరాని సంబంధం ఉంది కాబట్టి తెలంగాణలో ఇక ముందు కూడా బీజేపీ ఎదుగుతుందని ఈ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బీజేపీ కార్యకర్తలుగా మేమందరం కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ. తెలంగాణ అమర వీరులకు జోహార్ జోహార్. తెలంగాణ అమర వీరులకు జోహార్ జోహార్. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ అమర వీరులకు జోహార్ అమర వీరులకు
జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ జోహార్. జోహార్ జోహార్.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.